Hi friends, welcome to Delta News. POCSO చట్టం కింద ఒక వ్యక్తికి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపారు. కొల్లిపర ఎస్ఐ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. కొల్లిపర మండల పరిధిలోని దావులూరు గ్రామానికి చెందిన పి సురేష్ అనే వ్యక్తి తన కుమార్తెపై అత్యాచార యత్నం చేశాడని రెండు వేల ఇరవై ఒకటిలో అదే గ్రామానికి చెందిన నాగలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అప్పట్లో కొల్లిపర ఎస్ఐగా పనిచేసిన బలరామిరెడ్డి పోక్సో చట్టం కింద దీనిపై కేసు నమోదు చేశారు. ఈ కేసుపై దిశ పోలీస్ స్టేషన్ ఎస్ఐ సంజయ్ రాణి ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈ కేసుపై పూర్వాపరాలు పరిశీలించిన పోక్సో కోర్టు న్యాయమూర్తి నిందితుడు సురేష్కు ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, పదివేల జరిమానా విధించినట్లు కొల్లిపర ఎస్ఐ వెల్లడించారు. ఈ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కోటా రమేష్ ఉన్నారు. ఈ కేసు దర్యాప్తుకు హెడ్ కానిస్టేబుల్ కరిముల్లా, ఏడుకొండలు, నరసింహారావులు సహకరించినట్లు చెప్పారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.